Hi guys, ఇది మన కొత్త యూట్యూబ్ ఛానల్. ఇది నేను నిన్న ఇంకా స్టార్ట్ చేశాను. నిన్న ఎందుకు స్టార్ట్ చేశానంటే వినాయక చవితి కదా, మంచి రోజని. ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్ నేమ్ ఏంటంటే KCN Vlogs. కే అంటే కబుర్లు, సి అంటే కుకింగ్ వీడియోలు, ఎన్ అంటే నా జీవితం. నా జీవితం నా జీవితం ఉండదు, సరదాగా నేను ఏంటంటే చేస్తున్నాను, నేను చేసింది నేను చూసింది అన్నీ మీకు చెప్తాను అంతేనే, అంతవరకేనే. తర్వాత నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి కారణం ఏంటంటే, నేను ఇక్కడ కువైట్లో ఉంటున్నాను కాబట్టి ఇక్కడ మనకి ఏంటి తోచదు. అయితే డ్యూటీకి వెళ్తాం, లేదంటే రూమ్కి వస్తాం. ఇంకా మనకి ఎవరున్నారు, ఫోన్ ఒకటే. అందులోనే మన ఫోన్లోనే మన భావాలన్నీ చెప్పుకోవాలన్నమాట. అందుకని యూట్యూబ్ ఛానల్ పెడదామని. నేనైతే డబ్బుల కోసమో ఈ ప్రమోషన్ల కోసమో ఏవైతే కాదు, సరదాగా ఏదో చాలామంది ఫ్రెండ్స్ అంటున్నారు, నువ్వు కుకింగ్ చేస్తావు కదా, ఇలాగ ఎలాగో ఇప్పుడు ఇంటర్నేషనల్లో ఉన్నావు, అలా సరదా నువ్వు కూడా పెట్టురా మామ అని మా ఫ్రెండ్స్ సజెషన్ చేశారు. సరేలే ఇంకేం నాకు ఇంకేం పని, డ్యూటీ మళ్ళీ రూమ్కి వచ్చిన తర్వాతే కదా అని చేసుకుందామని నేనైతే ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఇదైతే మర్చిపోకండి, ఇదైతే మన ఛానల్. మీరు కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి, కొంచెం సపోర్ట్ చేయండి గైస్ నాకు. అదైతే శ్రీకాకుళం మీకు తెలుసు కదా, తెలియని వాళ్ళు ఉంటారు కొంతమంది. నా పేరైతే శేఖర్, మా హౌస్ ఎక్కడంటే శ్రీకాకుళంలో ఉన్న రెడ్డికి వీధి. మాకైతే ఒక చిన్న బిజినెస్ ఉంది. మా నాన్నగారు అయితే అదే చేసుకోరా ఇక్కడే ఉండరా అన్నారు. కాకపోతే నా ప్యాషన్గా మనకంటూ ఒక జాబ్ ఉంది అని చెప్పుకోవడానికైనా మనం చెప్పుకోవాలి కదా, అందుకనే నేనైతే షెఫ్ కోర్స్ అనేది చేశాను, హోటల్ మేనేజ్మెంట్ చేశాను. అది మనం ఎలా చేసాము, మనకి ఎంత ఖర్చు అయింది, ఎక్కడ చేసాము అనేది మనం ఇంకో వీడియోలో చెప్పుకుందాం. మనం కువైట్ రావడానికి ఫస్ట్ గల కారణం, నేనైతే అక్తియా కంపెనీ అనే కువైట్లో ఉంటుంది, అది ఒక ట్రేడింగ్ కంపెనీ అనమాట. వాళ్ళకి lots of hotels and restaurants ఉన్నాయి. అలా నేను అక్తియా కంపెనీలో వేకెన్సీ అవైలబుల్ ఉందంటే నేనైతే షెఫ్గా అప్లై చేశాను. నాకైతే వాళ్ళు కామీ 2 అనే పొజిషన్తో నాకైతే జాబ్ ఇచ్చారు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే వాళ్ళు నాకు పంపించిన లెటర్ ఇది, ఆఫర్ లెటరు. ఇక్కడ ఆఫర్ లెటర్లో మనకి ఏం మెన్షన్ చేశారంటే మంత్లీ శాలరీ, అలానే ఇంకా యాన్యువల్ లీవ్స్, ఇప్పుడు నా పొజిషన్. ఇప్పుడు నాకు శాలరీ ఎంత అంటే 160 KD. 160 KD అంటే మన ఇండియన్ ఐఎన్ఆర్లోన 44,000 అనేది వస్తుంది. మరి ఇప్పుడు 44,000 basic salary, next extra charges అలాగ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఏంటంటే మనకి నార్మల్గా వాళ్ళైతే 160 KD అని మనకి మెన్షన్ చేశారనమాట. ఫ్లైట్ టికెట్ కూడా పంపించారు. ఇప్పుడు నా ఫ్లైట్ టికెట్ ఏంటంటే విశాఖపట్నం నుంచి ముంబై, ముంబై నుంచి కువైట్ అనమాట. మొత్తం రెండు ఫ్లైట్స్ కూడా వాళ్ళే మనకి టికెట్స్ అయితే పంపించడం జరిగింది.
చూడండి, రెండు టికెట్లు కూడా నాకు వాళ్ళైతే పంపించారు. నేనైతే అక్కడి నుంచి నా ఫ్లైట్ టికెట్ ఛార్జెస్ అయితే లేవు, వాళ్ళు పంపించినట్టు నేను వచ్చాను. ఇప్పుడు మనకైతే వాళ్ళైతే లెటర్ పంపించారు, ఫ్లైట్ టికెట్లు కూడా పంపించారు. ఇప్పుడు మనం Kuwait వెళ్ళడానికి మనం ఇండియాలో ఏం చేయాలి? ఇప్పుడైతే మనకైతే ఇండియా నుంచి మనం ఇంటర్నేషనల్కి మనం ట్రావెల్ చేయాలంటే మనకి కంపల్సరీగా పాస్పోర్ట్ అనేది ఉండాలి. ఇది పాస్పోర్ట్ అనేది 10th class certificate మీద మనకి అప్లై చేసుకోవచ్చు. దీని ఛార్జెస్ 1500 ఎంత ఉంటుంది. దాని ప్రాసెస్ మనం ఇంకో వీడియోలో చెప్దాం. తర్వాత మనకేంటంటే కంపెనీ వాళ్ళే వీసా మనకి పంపిస్తారు. కంపెనీ వాళ్ళే మనకి Kuwait visa అనేది వాళ్ళే చేసుకొని మనకైతే మెయిల్ చేస్తారు. ఒరిజినల్ అనేది మనం ప్రింట్ చేసుకోవాలి, కలర్ జిరాక్స్. అండ్ నెక్స్ట్ అనేది మనకైతే PCC clearance అనేది మన ఇండియా నుంచి ఉండాలి. PCC clearance అంటే ఇది మనకేంటంటే ఎటువంటి మన మీద కేసులు లేవని, ఎటువంటి నేరాలు ఘోరాలు మనం చేయలేదని ఇండియాలోన మనకి ఇండియన్ గవర్నమెంట్ పోలీసు అంటే పాస్పోర్ట్ ఇది ఇంకో రెండు ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే మనకి PCC అనేది లోకల్ ఒకటి ఉంటుంది, నెక్స్ట్ నేషనల్ ఒకటి ఉంటుంది. మనకి ఇది ఏంటంటే డైరెక్ట్ నేషనల్ నుంచి వస్తుంది, అంటే ఢిల్లీ నుంచి. అంటే మనం డైరెక్ట్గా పాస్పోర్ట్ వెరిఫికేషన్లోనే మనం ఇది అప్లై చేయాలి, సరేనా? తర్వాత మనం Kuwait వెళ్ళడానికి మనకేంటంటే మెడికల్ సర్టిఫికేట్స్ అనేవి ఉండాలి. మెడికల్ సర్టిఫికేట్ అంటే ఇది మనం స్లాట్ మనం మీ సేవలోనే మనం బుక్ చేసుకోవాలి. మనకి స్లాట్ అనేది హైదరాబాద్ గమ్కా మెడికల్ సెంటర్ అని ఉంటుంది. గల్ఫ్ కంట్రీస్ అన్నిటికీ అక్కడే మనకి మెడికల్ ఇస్తారు. అక్కడ మనం ఏంటంటే మెడికల్ తీసుకోవాలి. మెడికల్ ఛార్జెస్ అయితే 7,000 అయితే అవుతుంది. సౌదీకి అయితే 8,000 అనమాట. మనం Kuwait కాబట్టి మనం 7,000 అయింది. వన్స్ కానీ మెడికల్ మనది పోయింది అంటే మనం నెక్స్ట్ సారి కూడా మనం అప్లై చేసుకోవచ్చు. కానీ 7,000 మళ్ళీ మనం పే చేయాలి. సో జాగ్రత్తగా మీరు ఏంటంటే బాడీ మెయింటెనెన్స్ చేసుకొని మెడికల్కి వెళ్ళండి. స్మోక్ చేసి కానీ డ్రింక్ చేసి కానీ అసలు వెళ్ళకండి. ఎందుకంటే క్యాన్సిల్ అయిందంటే అది మీ డబ్బులు మీ వృధా అయిపోతాయి. ఇది మనకైతే వాళ్ళు ఇచ్చిన మెడికల్ సర్టిఫికేటు. ఇలా మనకేంటంటే medical certificate, police clearance, visa and passport, ఇవన్నీ ఈ నాలుగు మన దగ్గర ఉంటే మనం Kuwait వెళ్ళిపోవచ్చు. ఇది ఏంటంటే మనకి వాళ్ళు ఇన్ఫర్మేషన్ అంటే మనకి ఏంటేంటి వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు అనేది వాళ్ళు ఇది కూడా నాకు ఇచ్చారన్నమాట. ఇది చూడండి, Kuwait అగ్దియా, Kuwait అగ్దియా అని ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఏంటి మెన్షన్ చేశారంటే డియర్ శేఖర్, ఇది ఇంగ్లీష్లో ఉంది, నేను తెలుగులో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీళ్ళు ఏంటంటే నాకు మంత్లీగా 160 KD salaries, food and accommodation ఇస్తారంట. నేనైతే నా రూమ్ అయితే ఎలాగుందో నేను తర్వాత మీకు చూపిస్తాను తర్వాత వీడియోలో. ప్రజెంట్ ఏంటంటే మనం ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. మనకేంటంటే వాళ్ళు 160 KD మనకి per month salary, food and bed అదే అకామిడేషన్ కూడా వాళ్ళదే అనమాట. తర్వాత వాళ్ళు ఏం మెన్షన్ చేశారంటే yearly once 30 days Kuwait labour ప్రకారం మనకి సంవత్సరం తర్వాత 30 రోజులు సెలవు ఇస్తారు. అదేంటంటే నేను కంపెనీ తరపున వచ్చాను కాబట్టి. ఇప్పుడు ఇక్కడ మీరు అనొచ్చు, ఇక్కడ పని చేస్తున్నారు కదా వాళ్ళు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు రారు కదా అని, అది వాళ్ళ ఇష్టం. అది వాళ్ళకి ఏంటంటే వాళ్ళ అగ్రిమెంట్ వాళ్ళు ముందే రాసుకుంటారు, అది మనకు సంబంధం లేదు. మనకేంటంటే మన కంపెనీ ఏంటంటే చెప్పిందంటే 12 నెలలు, 12 నెలలు చేసిన తర్వాత మనకి 30 రోజులు అనేది సెలవు ఇస్తారంట.
తర్వాత ఇప్పుడు మాకు ఏం చెప్పారంటే జోసెఫ్ జొమ్మా. జోసెఫ్ జొమ్మా అంటే మనకి ఎయిర్పోర్ట్లో మనకి పికప్ చేసుకుంటారు. మనం పికప్ చేసుకొని డైరెక్ట్గా మనకి అకామిడేషన్ తెచ్చి మనకు వదులుతారు. వదిలిన తర్వాత ఇక్కడ కూడా కొంచెం ప్రాసెస్లు ఉంటాయి. మెడికల్ ఇక్కడ కూడా మనం ఇక్కడికి వచ్చిన తర్వాత మెడికల్ చేయించాలి. అది మనకి సంబంధం లేదు, మనకి కంపెనీ తరపు నుంచే మనకి బస్ వస్తుంది. మన బస్ ఎక్కిన తర్వాత పికప్ చేసుకుంటారు బస్సులోన. మనకి ఏంటంటే మెడికల్ దగ్గర పట్టుకుపోతారు. పట్టుకెళ్ళిన తర్వాత వాళ్ళైతే మన మెడికల్ చేస్తారు. మెడికల్ చేసిన తర్వాత అంతవరకు మనం బయటకు అనేది రాకూడదు. బయట ఎందుకు రాకూడదు అంటే మనకి ఇక్కడ సివిల్ ఐడి కార్డ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. లేదంటే పోలీసులు మనకి చూసారంటే ఇంకా మనకి చిత్తడనమాట. ఇప్పుడు ఏంటంటే సివిల్ ఐడి అంటే నువ్వు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎందుకంటే కువైట్లో మెంబర్ లాగా నీకు సివిల్ ఐడి ఇస్తారు. అది మన కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది, మనకి ఎటువంటి సంబంధం లేదు. ఇక నుంచి అయితే మన కంపెనీ అది ప్రొవైడ్ చేసిన తర్వాత మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళొచ్చు ఆ సివిల్ ఐడితోనే. ప్రెసెంట్ కూడా మనం వెళ్ళొచ్చు, పాస్పోర్టు ఈ వీసా చూపించుకొని వెళ్ళొచ్చు, ప్రాబ్లం లేదు. కానీ సివిల్ ఐడి ఉంటే మనకి ఇంకా మంచిది. అందుకని ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ కంపెనీకి వచ్చావు కదా, కొంచెం ఒక 1 మంత్ టైం పడుతుంది నీకు సివిల్ ఐడి రావడానికి అన్నిటికని. నాకు అందాకైతే రూమ్లో ఉండమన్నారు. 3 పూటలు నాకు ఫుడ్ అయితే వాళ్ళే పంపిస్తున్నారు. వాళ్ళు పంపించేది మనకు నచ్చకపోతే మనమే ముందు మన గ్రాసరీ ఉంటుంది, మనం తెచ్చుకొని మనమే వండుకొని తినేస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే ఈ నెల రోజులు మనం ఉంటున్నాం కాబట్టి దీనికి శాలరీ ఏంటంటే ఈ మంత్ శాలరీ కూడా మనం పే చేసేస్తారంట వాళ్ళు. వాళ్ళు ఆల్రెడీ ముందే చెప్పారు. తర్వాత మనకి అడ్వాన్స్గా 40 KD కూడా మనకి ఇస్తారని చెప్పారు, వాళ్ళు ముందే మెన్షన్ చేశారు. ఇది గాయ్స్ ఇప్పటికైతే ఇది ఇన్ఫర్మేషన్. నేనైతే కువైట్ ఎందుకు వచ్చాను, ఎలా వచ్చాను, ఏ పర్పస్లో వచ్చాను, ఎప్పటి వరకు ఉంటాను అనేది, తర్వాత నేను ఉండబోయే రూము, నేను చేసే ప్లేసు, తర్వాత కొత్త కొత్త వీడియోలు చెప్పాను కదా. KCN అంటే కబుర్లు, ఫుడ్ అండ్ వీడియోలు, నా జీవితం మొత్తం తెలుసుకుందాం. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి.